రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 180 రూపాయలతో ఉండి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు శాంపుల్ పూలు మాత్రమే 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ విషయానికి వచ్చేసరికి కిలో సెంట్ వైట్ వచ్చేసి 150 రూపాయలతో ఉండి 165 రూపాయల దాకా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 150 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 165, 170 రూపాయల వరకు కూడా ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ విషయానికి వస్తే కిలో వైలెట్ చామంతి వచ్చేసి 130 నుండి 150 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ విషయానికి వస్తే 150 రూపాయలతో ఉండి 170 రూపాయల వరకు కూడా బాగుంటే పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి నెంబర్ 1 క్వాలిటీ ఉండేది 22 రూపాయల నుండి 23 రూపాయలు ఎల్లో, 25 నుండి 27, 28 రూపాయల వరకు కూడా ఆరెంజ్ బంతిపూలు ఒకటి రెండు లాట్లు పోవడం అయితే జరిగింది 27 రూపాయలు. మిగతా అంతా కూడా 25 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 140 రూపాయలతో ఉండి 170 రూపాయలు సెంటెల్లో. ఇక సెంట్ వైట్ విషయానికి వచ్చేసరికి కిలో సెంట్ వైట్ వచ్చేసి 145 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 140 రూపాయలతో ఉండి 170 రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి 150 నుండి 155 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి కిలో వచ్చేసి 130 రూపాయలతో ఉండి 145 రూపాయల వరకు కూడా వైలెట్ చామంతి పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ విషయానికి వస్తే కిలో చాక్లెట్ కలర్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట, నంగిలి మార్కెట్లో రెండు మార్కెట్లోన టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 180 రూపాయల దాకా కిలో రోజా పూలు పోవడం అయితే జరిగింది. అరకాసి వచ్చేసి 150 నుండి 170 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 నుండి 26 రూపాయలు. ఎల్లో బంతిపూలు వచ్చేసి 20 రూపాయలతో ఉండి 21 రూపాయలు, ఒకటి రెండు లాట్లు మాత్రం 21 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 130 రూపాయలతో ఉండి 160 రూపాయలు సెంటెల్లో. సెంట్ వైట్ వచ్చేసి 135 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 145 రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి 125 నుండి 140 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది కోలార్ మార్కెట్లో. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ రోజాలు, మిక్స్డ్ రోజా పూలు వచ్చేసి 200, కిలో పలికింది. ఇక మెరబుల్ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 20 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటల 5 నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో 12:30కు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. నమస్కారం. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు. కంపెనీ రాయ్. 10 రూపాయలు, 10 రూపాయలు. ఎవరు క్యాష్ ఉంటే వాళ్ళు క్యాష్. 10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 20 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 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 8 రూపాయలు, 8, 23 మూట్లు, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, 11, 14 రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 19 రూపాయలు, 19 గోపాలప్ప. కూసి కూసి చెప్తానప్ప, ఎవరు బీట్ అనేది. 19 రూపాయలు, గోపాలప్ప. 11 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 21 రూపాయి, 21 రూపాయి, 22 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు కంపెనీ. 30 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు,
60,
70 పెట్టు.
170 రూపాయలు, 180 రూపాయలు, 185 రూపాయలు, 185 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105 రూపాయలు, 110 రూపాయలు, 115 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 5 రూపాయలు, 125 రూపాయలు, 125 రూపాయలు, 140 రూపాయలు మంజప్రాయ్.
80,